అందరికీ నమస్కారం. Welcome to Farmer Bharat YouTube channel. రైతులు ఎన్నో నెలలు కష్టపడి వ్యవసాయం చేస్తారు. సో ప్రకృతి వైపరీత్యాల వల్ల ఒకేసారి చాలా నష్టం జరుగుతుంది. సో ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్నది కానీ అలాంటిదే. గత నాలుగు రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల వరి రైతులు చాలా నష్టపోయారు. సో ఇప్పుడు మీరు చూస్తున్నది మొత్తం వచ్చేసి మన యువ రైతు నరేందర్ రెడ్డి గారి వరి పొలం. చుట్టూ మొత్తం పక్కన మిరప తోటలు వేసినారు. ఇక్కడ ఒక్కటే ఈ వరి పొలం వేసినారు. ఒకసారి వీళ్ళు ఎలా బాధపడుతున్నారు ఇలా వరి పంట మొత్తం నేలపాలు వేయడం, ఒకసారి వాళ్ళతో మాట్లాడి మనం తెలుసుకుందాం. నమస్కారం నరేందర్ రెడ్డి అన్న.
నమస్కారం అండి.
మొత్తము ఎన్ని ఎకరాలు వేసినారు అన్న ఇక్కడ మీరు వరి?
మేము మొత్తం వచ్చేసి మూడు ఎకరాలు వేసుకున్నాం అన్న.
మూడు ఎకరాలు వరి వేసినారు. పత్తి వేసినారు ఏమన్నా
మూడు ఎకరాల వరి పొలం వేసాం. ఆ పత్తి కూడా ఒక నాలుగు ఎకరాల పత్తి వేసాము.
మిరప తోట?
మిర్చి ఒక రెండు ఎకరాలు వేసాము.
Okay okay.
గత సంవత్సరం పత్తి మిర్చిలో నష్టాలు అధికంగా రావటం వల్ల అప్పుల పాలు కావటం జరిగింది. ఇంకోటి ఏంటంటే గత సంవత్సరం మేము మిరపతోట నాలుగు ఎకరాలు వేయటం జరిగింది. నల్లి రావటం, వైరస్ రావటం, ఇంకోటి ఏంటంటే కూలీల కొరత అధికంగా ఉండటం, కేజీ లెక్క కేజీ పది నుంచి పదిహేను రూపాయల లెక్క మిర్చి పచ్చికాయ కోపించడం జరిగింది. తీరా మార్కెట్ తీసుకుపోయే కల్లా గిట్టుబాటు ధర లేకపోవడం, క్వింటాలకు వచ్చేసి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పదివేలు లోపు అమ్ముకోవడం జరిగింది. తీరా కొంత శీతల గిడ్డంగుల ఏసీలలో కోల్డ్ స్టోరేజ్లో కూడా నిల్వ ఉంచడం జరిగింది. ఇప్పటి నేటికి కూడా ధరలు నిలకడగానే ఉండటం జరిగింది. దీనితో బయట తెచ్చినటువంటి వడ్డీలు, అప్పులు, పెట్టుబడులు పెరిగిపోతున్నాయి. ఈ వ్యాపారస్తులు కూడా రైతులను ఇబ్బంది పెట్టడం జరిగింది. సరే, మాకు గత్యంతరం లేక మిరప తోటలో పత్తి చేలలో నష్టాలు అధికంగా వస్తున్నాయని ఈ మిర ఈ వరి పొలాన్ని అయితే కనీసం పెట్టుబడి తక్కువ ఉంటుంది, లాభం తక్కువ ఉన్నా పెట్టుబడి తక్కువ ఉన్నా నష్టం అనేది లేకుండా ఉండాలని ఒక ఆలోచన ప్రకారం ఈ వరి మాగాని చేయటం జరిగింది. గత సంవత్సరం ఒక ఎకరం మాగాని చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఇంకా మిర్చి ఆశాజనకం చూస్తే మిర్చి రేటు వచ్చే పరిస్థితి లేదు. దాని వలన మేము కూడా విసుగు చెంది మాగాడి ఇంకొక రెండు ఎకరాలు పెంచడం జరిగింది. సుమారు ఇప్పుడు నేను మూడు ఎకరాల దాకా మా సొంత బోరు నీళ్లతోటి మూడు ఎకరాల సాగు చేయడం జరిగిందండి.
సో చూస్తున్న మొత్తం నేలపాలైనది ఒక మూడు మళ్ళు వరుసగా. సో మీరు ఎట్లా తట్టుకోలేస్తారు ఇట్లాంటివి చూసినప్పుడు? ప్రకృతి వైపరీత్యాల వల్లే జరుగుతుంటాయి, కానీ మీరు పెట్టిన పెట్టుబడి ఇవన్నీ తట్టుకొని మళ్ళీ ఎట్లా ముందుకెళ్తారు అనేది ఒకసారి చెప్పండి.
రైతు అనేవాడు ఆశాజీవి అండి. కాకుంటే ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్, వచ్చే సంవత్సరం కాబట్టి ఇంకొచ్చే సంవత్సరం లాభం ఉంటుందని ఒక ఈ నావ నడకలేని నావడి టైపు నడుస్తుందండి. ఎందుకు చుక్కాని లేని నావలి టైపున ఉంటుంది. ఎందుకంటే రైతు బతుకు ఎలా పోతుందో ఎలా ఉంటుందో కూడా తెలియదు. ఇప్పుడు గత సంవత్సరం నేను మిర్చి రేటు లేదని మిర్చి తోటలు తగ్గించారు. ఈ సంవత్సరం కొద్దిగా గొప్ప రేజ్ ఉంది. రైతు ఏమైతే రైతు ఆశాజీవి అండి. ఇంకేముందంటే ఏం చేస్తాడంటే అతను ఇంకా పండిద్దా ఈ ఇయర్ కాబట్టి next year next year next year అనేది ఉంటుందా. ఇలా పోవటం వల్ల అప్పులు పెరిగిపోతున్నాయి తప్ప లాభం అనేది ఉండటం లేదు. ఇప్పుడు నేనేం చేశా, గత సంవత్సరంలో పత్తి మిర్చి సాగు చేయడం వల్ల అనుకుంది.
మా మా నాన్న వాళ్ళు కూడా చెప్పేది అప్పులు అవుతూనే చేస్తున్నా, ఏదో ఒక జాబ్ చేసుకోరాదు, ఎందుకు వ్యవసాయం అంటుంటే, నాకేందంటే చిన్నప్పటి నుంచి మా కుటుంబం మొత్తం వ్యవసాయ కుటుంబం.
ఉమ్. ఆ.
మా తమ్ముళ్ళు కనుక మా బాబాయ్ మా పిన్ని పిల్లగాళ్ళు వాళ్ళందరూ జాబ్ చేస్తూనే ఉంటారు, మా వాళ్ళు హైదరాబాద్ జాబ్ చేస్తూనే ఉంటారు.
ఉమ్. ఉమ్.
కానీ కన్న తల్లిదండ్రులను ఉన్న ఊరిని వదిలిపెట్టడం ఇష్టం లేక వ్యవసాయంపై మక్కువతోటి నేను రకరకాల సాంకేతిక పరిజ్ఞానాలతో సైంటిస్టు, కృషి విజ్ఞాన కేంద్రం వాటిలో వీటిలో సైంటిస్టులతో అగ్రికల్చర్ ఆఫీసర్ల సలహాలు తీసుకుంటూ వ్యవసాయం చేస్తూనే ఉంటున్నా.
Okay, good. ఆ.
చేసినప్పటికీ కూడా నష్టాలు చవి చూడాల్సి వస్తుంది.
ఉమ్.
మాలాంటి యువ రైతులకే ఇలా వ్యవసాయంపై ఇలా ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టపోతుంటే ముందుకు చేయాలన్నా భావితరాలు కూడా వ్యవసాయం చేయాలంటే చాలా కష్టంగా ఉంటుంది.
ఉమ్.
ఇప్పుడు కనపడుతున్న పొలం మొత్తం మా సొంతం చేయడం జరిగింది.
ఆ.
సరే, మాకంటే ట్రాక్టర్ ఉండబట్టి కొద్దిగా కూలీలు ఉండ చేతి కింద చేసుకోవడం వల్ల సరిపోయింది.
ఉమ్.
ఇది వాస్తవం చెప్పాలంటే నాకు పెట్టిన పెట్టుబడి కూడా చేతికి రాదండి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు కింద పడ్డది.
ఉమ్. ఓకే.
కోత మిషన్ వాళ్ళు రావాలన్నా కానీ ఎకరానికి వచ్చేసి ట్రాక్ వచ్చేసి మూడు వేల నాలుగు వేలు అయినా సమయం ఎక్కువ, ఒక గంటకు వచ్చేసి మూడు వేల ఆరు నుంచి నాలుగు వేలు తీసుకుంటారు.
ఉమ్. ఉమ్.
అయినా వాళ్ళు ఏం చెప్తారు, కింద పూర్తిగా పడ్డది మాకు జామ్ అయిద్ది, మీరు రాము చేయమంటారు.
అవునవును.
ఇప్పటికే పెట్టుబడులు పెట్టిన పెట్టుబడులు కూడా చాలా నష్టపోయాం.
ఉమ్.
చివరికి ఎకరానికి వచ్చే కల్లా ఒక మూ నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలో పడుతుందండి.
ఉమ్.
గంటకు వచ్చేసి ముప్పై ఐదు వందలు. ఇక్కడ ఎందుకంటే మా సొంత గ్రామం పల్లెటూరు గ్రామం కాబట్టి ఇక్కడ ఎవరికి ట్రాకులు లేవు.
ఓకే. ఓకే.
మధ్య దళాలను ఆశ్రయించడం, బ్రోకర్ ఏజెంట్లు ఉంటారు, వాళ్ళకి చెప్పడం, వాళ్ళు ఒక గంటకు ఒక ఐదు వందల ఆరు కమిషన్ తీసుకొని మిషన్ దోలుతూనే ఉంటారు.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఎకరానికి వచ్చేసి గంటకి వచ్చేసి ముప్పై ఐదు నుంచి నాలుగు వేల లోపు తీసుకుంటారు ట్రాక్కి.
ఉమ్.
తీరా ఇది గోపి అంటే నా ఐదు గంటలు దాబడుతుంది.
ఉమ్.
పదిహేను వేలు పదహారు వేలు ఓన్లీ ఒక ఎకరం ఖర్చు కోపేయటం జరుగుతుంది.
మీరు కోపేయడానికి ఒక పదిహేను వేలు నుంచి పదహారు వేలు అవుతున్నాయి ఎకరానికి.
పదహారు వేలు మధ్యలో అయితేనే ఉంటుంది.
ఉమ్.
తక్కువ రమ్మన్నా కింద పడ్డది అర్థం చేసుకున్నా ఏ ఒక్కడు రైతు మీద జాలి చూపించే వాళ్ళు లేరు.
ఉమ్.
ప్రభుత్వాలు కనికరించవు, ఆ రైతుపై ఎవరూ కనికరించరు.
ఉమ్. ఆ.
కూలి వాళ్ళు కూడా ఇవాళ వచ్చారు చేశారంటే మాదేందో మాకు ఇవ్వండి, మీరు అమ్ముకోండి ఏమైనా చేసుకునే పరిస్థితి ఏర్పడ్డది.
ఆ.
ఇటు ఈ వర్షాలకి నేను నాలుగు ఎకరాలు పత్తి సాగు చేశాను.
ఉమ్.
వరి పొలం మొత్తం నేల కూలిపోయింది.
ఉమ్.
ఇది చేతికి వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్.
పత్తి పరిస్థితి అలాగే ఉంది. పత్తి కూడా మొక్కలు వచ్చి మొలక శాతం వచ్చి అది అలా అయింది.
ఉమ్. ఉమ్.
మిర్చి ఒక రెండు ఎకరాలు సాగు చేయడం జరిగింది.
ఆ.
ఒక్కో మొక్క రూపాయిన్నర రెండు రూపాయలు వెచ్చించి నర్సరీలో తెచ్చుకొని ఎకరాకు ఒక ఎకరం నారు వేయాలంటే పదిహేను వేల నుంచి పదహారు వేలు మొక్క పడుతుంది.
ఉమ్. ఆ.
వాటికి ఫస్ట్ స్టార్టింగ్లోనే గొర్రు గుంటకలు కాకుండానే ఎకరానికి వచ్చేసి పద్దెనిమిది వేలు స్టార్టింగ్ మొక్కకి, కలుపులకి ఒక మొక్క నాటడానికి పద్దెనిమిది వేలు ఒక ఎకరం మిరప తోటకి ఫస్ట్ స్టార్టింగ్లోనే మొక్క వేసి మొక్క కొనుక్కో కొనుగోలు రూపాయిన్నర ఒక్కొక్క మొక్క ఎకరానికి పదహారు వేలు రూపాయలు లెక్కేసుకున్న పదహారు వేలు మొక్క పదహారు వేల రూపాయలు వేసినందుకు ఒక ఐదు వేల రూపాయలు, మళ్ళా లేబర్ ఖర్చుకి కూలికి అరకదుని వాటికి అనేసి ఒక స్టార్టింగ్కి ఓన్లీ ఇరవై ఐదు వేల రూపాయలే స్టార్టింగ్ దిగడం జరిగింది.
ఓకే, మొక్కలు పెట్టడానికే. ఓకే.
అవి లక్షల పెట్టుబడి పెట్టామండి.
ఉమ్.
మిర్చిలో కూడా మిరప తోటలో కూడా నీళ్లు మన అకాల వర్షానికి నీళ్లు పడటం వల్ల అవి కూడా ఉడకేసిపోయినాయి.
ఉమ్.
ఏ పంట చేతికి వచ్చే పరిస్థితే లేదండి. మా పరిస్థితి, రైతు పరిస్థితి అంత ఘోరంగా ఉంది.
ఉమ్. చాలా ఘోరంగా ఉందంటారు రైతుల పరిస్థితి. ఓకే, ఈ మందులు ఎలా మీరు ఇక్కడే తీసుకొచ్చుకుంటారా మీ లోకల్లోనే?
లోకల్ ఈ పల్లెటూరు కాబట్టి అండి ఒక చిన్న చిన్న ఫెర్టిలైజర్ షాపులు ఒకటి రెండు ఉన్నాయి. ఎక్కువ ధరకి సపోజ్ చెప్తాను, మీ పట్టణం వెళ్ళి తీసుకురావాలంటే వచ్చేసి ఒక్కో బుడ్డికి అక్కడ తక్కువ ఉంటుంది, పదమూడు వందల నుంచి పద్నాలుగు వందలు ఒక ఎకరాకి ఖర్చు వస్తుంది.
ఉమ్. ఆ.
అది పల్లెటూరులో కాబట్టి ఏం చేస్తుంటే మాకు తెలియదు, ఏ మందులు కొట్టాలో తెలియదు.
ఉమ్.
సరే నేనంటే కొద్ది గొప్ప చదువుకున్నా, మా నాన్న వాళ్ళు ఏం చదువుకోలేదు, వాళ్ళు నేను వేరే పని పోయి తీసుకొస్తూనే ఉంటారు.
ఉమ్.
దోమ మందు ఉంది, ఈ మందు వాళ్ళు ఏ మందు ఇచ్చినా పిచ్చికారు చేస్తూనే ఉంటాం, అవి సరిగ్గా పనిచేయవు.
ఉమ్. ఉమ్.
అగ్రికల్చర్ ఆఫీసులు సరిగ్గా మాకు సలహాలు సూచనలు ఎవరు ఇచ్చే వాళ్ళు కూడా లేరు.
ఉమ్.
కాకపోతే మాకు నచ్చిన కాడ తీసుకొస్తున్న చేస్తున్నాం చేస్తున్నాం.
ఉమ్.
కనీసం ఒక వేరే కంపెనీ వాళ్ళకి వాళ్ళకి గ్యారంటీ ఉంది, కానీ రైతు కొట్టిన మందు పని చేయకపోతే గ్యారంటీ అనేది లేకుండా పోతుందండి. ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి వాడికి ఏదైనా జరిగినా బీమా గీమా అలాంటిదైనా కంపెనీ వాడు తీసుకుంటూ ఉంటుంది, క్లెయిమ్ నిలబడేస్తుంది.
ఓకే, లేదు. ఉమ్.
కానీ ఒక రైతు సపోజ్ చెప్తున్నా, నేను ఒక పత్తికి తీసుకొచ్చి మందు కొట్టామండి, కొట్టిన గంట సేపటికి వర్షం వచ్చి వెళ్ళిపోయింది.
అవును. ఆ. అవును.
దాన్ని ప్రశ్నించాలంటే వాడు ఏం చేస్తుంటాడు, పని చే ఒకవేళ వర్షం రాకుండా రెండు మూడు రోజులు పని చేయకపోయినా కానీ అడిగితే ఎందుకు పని చేయదు అని చెప్పంటారు. మీ ఎవరికి అడిగి వెళ్ళాలా? అధికారులు ఏమంటారు, మీ సర్టిఫై చేసి ఐఎస్ఐ ముద్ర సర్టిఫై చేసి పని చేస్తున్నారు, కొట్టిన మందులు సరిగ్గా పని చేయట్లేదు, నాసిరక మందులు ఇస్తున్నారు.
ఆ. ఉమ్.
ఏంటంటే కంపెనీ బ్రాండ్ చూసుకోండి, ఐఎస్ఐ చూసుకోండి, స్కాన్ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసుకుంటుండు.
ఉమ్.
స్కాన్లు అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బాగానే ఉంటున్నాయి. తీరా రైతు వచ్చి కొట్టినాక పని చేయటం లేదు.
కొట్టినాక పని చేయట్లేదు.
మీ ఎవరికి అడిగి పోవాలా?
ఆ.
అది ఏదీ లేదు, పట్టించుకునే మాలేదు.
ఉమ్.
సపోజ్ చెప్తున్న ఎగ్జాంపుల్ ఏదో వద్దండి, మనం పండిన పంటకి ఎవరు గిట్టుబాటు ధర పెట్టట్లేదు. అదే ఒక డిమార్ట్కి పోతాం, ఇదే మేము పండించిన బియ్యం వచ్చేసి రైతులకి మామూలుగా కేజీ వచ్చేసి వంద రూపాయలకి అమ్ముతాం, డెబ్బై రూపాయలకి ఎనభై రూపాయలకి అమ్ముతానని రైతుల దగ్గర ఎవడు కొనడండి.
కొనరు. అవును అవును.
అదే డిమార్ట్కి పోతే ఒక ప్రైస్ వచ్చేసి ఒక కేజీ వచ్చేసి నూట ఇరవై కాంచి మొదలు పెడితే రెండు వందల రెండు వందల రూపాయలు. వాళ్ళు సొంతంగా పండియండి కాదండి, మన రైతులు పండించినాయి కదా. మా దగ్గర నుంచి వాళ్ళు కొనుగోలు తీసుకుపోయి దళారులకు తీసుకుపోయి వాళ్ళు ప్యాకింగ్ చేస్తే రైతులు కొంటారు. రైతుల కాంచి వాళ్ళు కొనుక్కొని వాళ్ళ కాంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్లలో, డీమార్ట్లలో, సిటీలలో మొత్తం వాడుకుంటారు.
ఉమ్.
కాబట్టి రైతుకు కూడా గిట్టుబాటు ధర కల్పించాలి. వెంటనే స్వామినాథ్ సిఫార్సు అమలు చేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మద్దతు ధర కల్పిస్తేనే వ్యవసాయం అనేది బతుకుతున్నది. ఇప్పుడు మా నాన్న వ్యవసాయం చేసిండు, మా తాతలు వ్యవసాయం చేసుకుంటారు. మా నాన్న వద్దురా వ్యవసాయం వద్దురా జాబుకు పోరా అని అంటే నేను ఇవన్నీ ఆఫ్ చేసుకొని వచ్చి వ్యవసాయం దిగిన. చివరికి నా భవిష్యత్తు నా పిల్లగాళ్ళకు కూడా వ్యవసాయం అనేది వద్దురా బాబు, ఇచ్చిన ఇది ఒక సెక్యూరిటీ గార్డు సిటీలలోకి వెళ్ళి ఏదో ఒక ఫ్యాక్టరీ సెక్యూరిటీ గార్డ్ అయినా బతకండి తప్పలే, కానీ వ్యవసాయం అనేది వద్దు అనేది మా యొక్క నిర్ణయించుకోవడం జరిగింది.
ఉమ్.
ఒకవేళ లేదు వ్యవసాయం బతకాలి చేయాలి అనుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. నేను ఒక్కనే కాదు, నేను అలాంటి రైతులు చాలామంది నష్టపోతున్నారు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మా బాధ మేము చెప్పుకోలేకపోతున్నాం. కొంతమంది రైతులు ఇప్పటికి కూడా నా పంట కింద పడ్డది, ఒక అధికారి పోయి ఒక అప్లికేషన్ ఇద్దాము, ఒక కలెక్టర్ ఆఫీస్కి పోదాము, ఒక ఎమ్మెల్యే కాడికి పోదాం, ఎంపీ పోదాం అనే ఆలోచన ఎవరికి లేదండి ఇంతవరకు కూడా.
ఆ.
దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి వెంటనే స్వామినాథ్ సిఫార్సు అమలు చేయాలని. స్వామినాథ్ సిఫార్సు ఏముందంటే ఒక రైతు పెట్టిన సపోజ్ చెప్తున్న ఒక ఎకరానికి పదివేలు పెట్టుబడి పెడితే ఐదు రెట్లు అంటే ఒక యాభై వేల రూపాయలు, పదివేలు పెట్టుబడి పెట్టినప్పుడు యాభై వేల రూపాయలు కల్పించాలని, అది గిట్టుబాటు ధర కావచ్చు, ఏ విధంగా వెసులుబాటు కల్పించాలని రేటు పది రెట్లు కల్పిస్తే రైతు బాగుపడతారని చెప్పిండు.
ఉమ్.
ఐదు వేలు పెట్టి పెడితే యాభై వేలు రావాలా, ఆ లక్ష రూపాయలు పెట్టి పడితే ఐదు లక్షలు రావాలా అని పెట్టారు. కానీ ప్రభుత్వాలు ఎక్కడా లేదు, పరిశ్రమలకి ప్రోత్సహించడం తప్ప రైతును అసలు ప్రోత్సహించడం లేదు.
ఇప్పటి వరకు ఈ వరి పంటకి ఎంత వరకు పెట్టుబడి పెట్టుంటారు?
ఇప్పటికే వచ్చేసి నేను ఇరవై ఐదు వేలు దాకా పెట్టుబడి పెట్టడం జరిగిందండి. ఒక ఎకరాకి వచ్చేసి ఇరవై ఐదు వేలు పెట్టుబడి పెట్టడం జరిగింది.
ఓకే. ఉమ్.
అంటే ఇంకా కోత కూలి ఇంకా ఏమి కాలేదు, చేయలేదు. మొత్తం కొనుగోలు మొత్తానికి కలిపితే ముప్పై వేలు దాకా పెట్టుబడి అవుతుందండి. ఇక ఇంకొక పదిహేను పదిహేను నుంచి ఇరవై రోజులు కోతకు వచ్చే మూమెంట్ అకాల వర్షం వల్ల మొత్తం నేల కూలిపోయిందండి.
ఇంకెన్ని రోజులలో వస్తుందండి ఇది కోతకి? ఉమ్.
ఇవి ఎర్రగింజ కనీసం ఒక పది రోజులు ఆగినట్లయితే నా పంట చేతికొద్దని ఆశ ఉండేది.
ఉమ్.
కాకుండా ఇప్పుడే నేల కూలిపోయింది.
ఉమ్.
సగానికి సగం కూడా వచ్చే పరిస్థితి లేదు.
ఉమ్.
పెట్టుబడులు ఆవిరైపోయినట్టే, పంట కూడా చేతికి వచ్చేలేదు.
ఉమ్.
కాకపోతే రైతు అనేది ఆశాజీవి కాబట్టి, వేసినాం కాబట్టి నా భూతల్లికి వదిలించుకోలేక మిషన్ పెట్టి రాకపెట్టి కోపించుకోవాల్సి వస్తుంది. ఇక
ఉమ్. ఓకే, ఇవి మీరు పండించిన పంట ఎక్కడ తీసుకుపోయి అమ్ముతారు? మీరు సొంతంగా నిల్వ చేసుకొని బియ్యం పట్టించి అమ్ముతారా, లేకపోతే దళారులకు ఎవరికైనా అమ్ముతారా, లేకపోతే మిల్లుల దగ్గర తీసుకుపోతారా, ఆ, లేకపోతే ఐకేపీ సెంటర్లో ఏమైనా అమ్ముతారా మీరు?
ఐకేపీ సెంటర్లో పేరుకి ఐకేపీ సెంటర్లు తప్ప అసలు రైతులను పట్టించుకునే పరిస్థితి లేదండి.
ఉమ్.
మా చింతలపాలెం గ్రామంలో ఐకే ఐకేపీ సెంటర్లో పెడుతున్నామని నామకా వస్తే అధికారులతో ఓపెన్ చేపిస్తున్నారు తప్ప ఐకేపీ సెంటర్లు ఎక్కడా అమలు చేయడం లేదు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ చేసినా అక్కడ పోయినా కానీ మీకు పది బస్తాలు అయితే ఇరవై బస్తాలు అయితే నీ దగ్గర ఐదు వందల బస్తాలు ఆరు వందల బస్తాలు అయితే కొనుగోలు చేస్తాం అన్నది.
ఉమ్.
ఇప్పుడు సన్నకారు రైతులు ఉంటాయండి. ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, నేను ఒక మూడు ఎకరాలు రెండు ఎకరాలు సాగు చేశా. నాకంటే చిన్న రైతులు కూడా కౌలు చేస్తున్నారు, ఒక ఎకరం రెండు ఎకరాలు చేసే వాళ్ళు ఉంటారు.
ఉమ్.
వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంటుందండి? ఒక ముప్పై ముప్పై బస్తాలు పది అసలు ఒక బస్తా రెండు బస్తాలు కొనుగోలు చేసేటట్టు ఐకేపీ సెంటర్లు పెట్టాలి, లేకుంటే వద్దు.
ఉమ్.
కాకపోతే ఐకేపీ సెంటర్లు తీసుకోవట్లేదు కాబట్టి మేము ట్రాక్టర్ల కిరాయికి ఐదు వేలు ఆరు వేలు ట్రాక్టర్లో ఓన్లీ హుజూర్నగర్ మిల్లులు రైస్ మిల్లు కాడ తీసుకుపోతాం.
ఉమ్.
వాళ్ళందరి కాడి దోచుకుంటారు. తేమ శాతం ఎక్కువ ఉందని, పచ్చగింజ ఉందని, తాలు శాతం ఎక్కువ ఉందని చెప్పని మమ్మల్ని నానా ఇబ్బంది పెడుతున్నారు.
ఉమ్.
గత్యంతరం లేక ఏం చేస్తాం, ఆరు ఇక్కడ నుంచి హుజూర్నగర్ పోవాలంటే మాకు ఇరవై ఒక కిలోమీటర్ వస్తుందండి. పద్దెనిమిది నుంచి ఇరవై కిలోమీటర్ వస్తుంది మిల్లుల కాడికి పోవాలంటే. దళారులు ఏం చేస్తారు, ఫోన్ చేసి తీసుకురండి మీ సరుకు నేను ఎంతో కొంత రేటు పెట్టిస్తా అంటాడు. ఆడిపోయిన తర్వాత ఫోన్ లిఫ్ట్ చేయరు.
ఉమ్.
తీరా మిల్లు కాడికి పోతే వాళ్ళు నీ ఇష్టం, తేమ శాతం ఉంది తాలు శాతం ఉందని చెప్తుండ్రు. వాళ్ళందరి కాడికి ఇచ్చుకోవడం. అందరికీ దళారులకేమో సేట్లు కొనుగోలుదారులకు ఏం చేస్తారు, వాళ్ళ మీద వాళ్ళకి రెండు వందలు ఎక్స్ట్రా పెడతారు. రైతు మొక్క చూసే ఇంకా రెండు వందలు తక్కువ చేస్తుంటారు.
ఉమ్.
ఎందుకంటే రైతు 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 మళ్ళీ సావుకారు ఏం చేస్తారంటే ఆడికి తీసుకుపోయినా నచ్చు ఇంకో మిల్లు పోతారు.
అవును.
రైతు అట్ట మాట తప్పుడు కాదు, ఒకసారి మాట ఇచ్చంటే మాట నిలబెట్టుకుంటాడు రైతు.
ఉమ్.
అక్కడికి పోతుంటూ ఎంతో కొంత ఇచ్చిన వాడికి తీసుకోవడం రాసుకోవటం. అది కాకముందే మిషన్ వాళ్ళకి ముందు ఒడ్లు బయటికి వెళ్ళకముందే ట్రాకులకి కట్టాలి డబ్బులు. ఏం వస్తాయండి?
అవును.
మేము ఏం చేస్తాం, తక్కువ గత్యంతరలాగా తీసుకుపోతాం ఆడ కార్స్ ఇక్కడ వడ్డీ తీసుకొచ్చి వాళ్ళు కట్టడం తీసుకుని రావడం తప్ప ఏం లేదు. ఎంత అడిగినా కానీ చివరికి కింటా వంద రూపాయలైనా అడిగేసి రావాల్సి వస్తుంది పరిస్థితి అట్టుంటుంది మాకు.
ఓకే. సో మీరు చూస్తున్నారు కదా, రైతుల పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది, ఘోరంగా ఉందని మన యువ రైతు నరేందర్ రెడ్డి గారు చెప్తున్నారు. మందుల కంపెనీల దగ్గర నుంచి ఈ పండించిన పంట అమ్ముకునే దగ్గర నుంచి విత్తనాలు ప్రతి ఒక్కటి రైతుని మోసం చేస్తున్నారనే చెప్తున్నారు అన్ని కంపెనీ వాళ్ళు. సో యువ రైతులు ముందుకొచ్చి వ్యవసాయం చేద్దాం అనుకున్నా కానీ ప్రకృతి వైపరీత్యాల వల్ల, అలాగే మార్కెట్లో ఉన్న మోసాలు, విత్త విత్తనాల మోసాలు ఇవన్నీ తట్టుకోలేకపోతున్నాం అంటున్నారు. ముందు ముందు వ్యవసాయం చేయడానికి కానీ తన పిల్లల్ని కానీ ముందుకు రానివ్వకుండా ఉంచుతా అని అంటున్నారు. సో ఇలా అయితే చాలా ఘోరమైన పరిస్థితులు మనం ముందు ముందు ఎదుర్కోవాల్సి వస్తుంది. సో గవర్నమెంట్ అయినా లేకపోతే బయట ఉన్న మన సిటీలలో ఉండే వాళ్ళైనా కానీ డిమార్ట్లలో షాపింగ్ చేయకుండా ఇలాంటి రైతుల దగ్గర నుంచి బియ్యం అలాగే వాళ్ళు పండించిన సరుకుని సొంతంగా మనకి ఇప్పుడు ఆన్లైన్ మార్కెటింగ్ చాలా మంది చేస్తున్నారు. సో మీరు డైరెక్ట్గా వాళ్ళకి అప్రోచ్ అయితే ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా మీకు పంపిస్తారు, నాణ్యమైన సరుకు మీకు దొరుకుతుంది. అలాగే వీళ్ళని రైతుల్ని సపోర్ట్ చేసినట్లు ఉంటుంది. సో మీరు ఇలా చేస్తారని అనుకుంటున్నా. సో ఇలాంటి రైతు బాధల్ని మనము పంచుకుందాం, మన యూట్యూబ్ ఛానల్లో షేర్ చేద్దాం వీడియోస్, వాళ్ళకి ధైర్యం చెప్పి మనం నిలబడదాం. సో ధన్యవాదాలు నరేందర్ రెడ్డి గారు.
Thank you thank you.
So మీరు కానీ చాలా ధైర్యంగా ఉండి మళ్ళీ ముందుకి సాగి మంది పంట వేయాలని కోరుకుంటున్నా. సో thank you.
రైతు ఆశ జీవండి, మేము ఎక్కడ వెనుకబడి నెక్స్ట్ ఇయర్ అయినా మాకు లాభపడదనే ఆశతో ఉంటే మేము వ్యవసాయం చేసుకుంటూ వెళ్తామండి.
అలానే చేయాలి, అలాగే పది మందికి నిదర్శనంగా నిలవాలని కోరుకుంటున్నాను.
Okay okay ఓకే ఓకే thank you అండి.